మనందరి జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో వందనములు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. అదేవిధంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభు నిండారుగా దీవించునుగాక. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదీ నాకు అక్కరలేదు. కీర్తనలు 73:25 వచనం. కొంతమందికి ప్రార్థన సులభముగా రాదు. మొదటిలో నా సంగతి కూడా ఇట్లే ఉండెను. ప్రతిదినము గంటల కొలది బైబిలు చదివేడివాడును. సినిమా మొదలైన లౌకికమైన వాటి మీద నాకుండిన సరదా దేవుడు తీసివేసెను. దానివలన ఇతర పుస్తకములేమీ ముట్టక దినమంతయు బైబిలునే చదువుచుంటిని. చదువుటలో 12 గంటలు గడిపినను నాకు విసుగు పుట్టలేదు. అనుదినము కూటములకు వెళ్ళుటకు ఎన్నడూ విసుగు కొనలేదు. అయితే 5 నిమిషములు ప్రార్థన చేయుట కష్టముగా ఉండెను. ఎంతగా ప్రయత్నించినను కొద్ది నిమిషములు ప్రార్థన చేయునంతలో నా ఆలోచనలు ఎక్కడెక్కడో సంచరించును లేదా నిద్రపోవచుంటిని. ఇట్లు 2 సంవత్సరములకు పైగా గడచెను. ప్రభువునకు స్తోత్రం. అటు తరువాత ఆయనతో సంభాషించుట ఎట్లో ఆయనే నాకు నేర్పెను. ఇంత ప్రశస్తమైన అనుభవము ఇంకొకటి నాకు లేదు. వేరే కోరికలన్నిటినీ నా హృదయం నుండి ఆయన తీసివేసెను. ఆయనను సమీపించినప్పుడెల్లా ప్రభువా, డబ్బు కానీ జ్ఞానము కానీ మరింకేది కానీ అడుగుటకు నేను నీ దగ్గరకు వచ్చి ఉండలేదు. నన్ను ఎక్కడైనా ఉంచుము, ఎక్కడికైనా పంపుము, అయితే నేను నీతో ఉండవలెను, నీతోనే, మరెవరితోనూ కాదు. ఈ ఘనత, ఈ ఆధిక్యత నాకిమ్ము అని చెప్పుచుంటిని. ఆ దైవ సాన్నిధ్యమందు నీవు ఎప్పుడు ప్రవేశించుదువో అప్పుడు వెంటనే ఆయాసము, భయము, చింత సమస్తము ఎగిరిపోవును. నీ భయము, నీ కష్టము ఎట్టిదైనను, నీ గాయములు ఎంత బాధాకరమైనవైనను ప్రభువైన యేసుక్రీస్తు చెంతకు పోయినప్పుడు ఇవన్నీ ఆయనతో చెప్పుకొనుము. నీ చింత, నీ కష్ట దుఃఖములు నీవు తెలుపకముందే ఆయన ఎరుగును. మోకరించి, ప్రభువా, ఈ సమయము నీతో గడుపుటకు వచ్చియున్నాను, నీ సన్నిధిలో నన్ను ఆనందించనిమ్ము అనుము. నీ కష్టములన్నీ మాయమైపోవును. నీవెంతో నూతనపరచబడి ఆశీర్వదించబడిన వానిగా మోకాళ్ళ మీద నుండి లేతువు. ఇప్పుడు ఎడారిలో సెలయేరు.
నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి. కీర్తనలు 60:3 వచనం. కొన్ని విషయాలు కఠినంగా ఉన్నాయి అని కీర్తనకారుడు దేవునితో అన్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇందులో పొరపాటేమీ లేదు. జీవితంలో కఠినమైన విషయాలెన్నో ఉన్నాయి. ఈ మధ్య నాకు ఎవరో అందమైన ఎర్రటి పూలగుత్తి ఇచ్చారు. ఎక్కడివి అని అడిగాను. ఇవి రాళ్లలో పూసిన పూలు, నేల ఏమీ లేని రాళ్లపైనే ఇవి వికసిస్తాయి అని చెప్పారు. కఠినమైన పరిస్థితుల్లో దేవుని పుష్పాల గురించి ఆలోచించాను. ఇలాంటి రాతి పూల కోసం ఆయన హృదయంలో గులాబీలపై లేని ఓ ప్రత్యేకమైన వాత్సల్యం ఉందేమోనని నేను అనుకుంటాను. జీవితంలో ఎదురయ్యే పరీక్షలు మనలను కట్టడానికే కానీ పడగొట్టడానికి కాదు. కష్టాలు ఒక మనిషి వ్యాపారాన్ని పాడు చేయవచ్చు కానీ అతని వ్యక్తిత్వాన్ని బాగు చేస్తాయి. బాహ్య పురుషుడి పాలిట కత్తిదెబ్బ అంతరంగ పురుషుడికి ఆశీర్వాద కారణం కావచ్చు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు ఏదన్నా శ్రమలకు అవకాశమిస్తే మనకు వాస్తవంగా జరిగే నష్టం ఏమిటంటే పెనుగులాడడం ద్వారా, తిరుగుబాటు చేయడం ద్వారా మనం పోగొట్టుకునేదే. కొలిమిలో దగ్ధమై సమ్మెట దెబ్బలు తిన్నవారే యోధులవుతారు. అగ్ని పరీక్ష ద్వారానే వస్తుంది శౌర్యం. రక్తం తడిసిన నేలలోనే పుష్పిస్తుంది పరమాత్మకి ఇష్టమైన పుష్పం. శ్రమల కొండ ప్రాంతాలలో దేవుని సైన్యంలో చేరేందుకు పరాక్రమవంతులు దొరుకుతారు. అందరికీ వందనాలు. Thank you.